ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఎం నాయకులు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని జిల్లా కమిటీ సభ్యులు శీలం అశోక్ ఆధ్వర్యంలో సిపిఎం నాయకులు జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని, స్థానిక సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు అనేక హామీలు గుప్పించింది. ముఖ్యంగా మహాలక్ష్మి పథకంలో నెలకు ఇరవై ఐదు వందల చొప్పున మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నిండా మహిళలందరికీ కేటాయిస్తాము, అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు దాని గురించి అతిగతి లేదు. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పటి నుంచి వెళ్ళి అసలు కొత్త రేషన్ కార్డు అంటూ ఇప్పటి వరకు ఇవ్వలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో పదేళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి ఈ దరఖాస్తు చేసుకుని ఉన్న ఉన్నప్పటికీ కూడా.